హలో అండి, నేను మీ హరిత. లేచిన వెంటనే నేను ఫస్ట్ చేసే పని బియ్యం కడిగి పెట్టేస్తాను, ఎందుకంటే ఉడకడానికి టైం పడుతుంది కదా. ఆ తర్వాత ఏమన్నా కుక్కర్లో వేసేటివి ఉంటే అవి కూడా వేసేస్తాను. ఈరోజు లంచ్లోకి చిక్కుడుగాయ ఫ్రై చేద్దాం అనుకొని వాటిని కూడా నీట్గా ఒలుచుకొని కుక్కర్ వేసి పెట్టుకున్నాను. అండ్ ఇల్లు చేసేసి ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేసేసి, I mean curry, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకొని డ్యూటీకి అయితే వెళ్ళి రావాలి. సో ఇప్పుడు ఏమేం కర్రీస్ చేస్తానో లంచ్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి ఏం తింటానో అనేది చూపించేస్తాను. ఈరోజు లంచ్లోకి అరటికాయ కర్రీ అండ్ చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయ ఫ్రై ఏంటి అని అంటే, ఇంట్లో కొన్ని బీన్స్ కొన్ని గోరుచిక్కుళ్ళు ఉన్నాయి. నేను ఎప్పుడైనా కొన్ని కొన్ని అలా మిగిలాయి అనుకోండి, మిక్స్ చేసేసి కర్రీ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు బీన్స్ గోరుచిక్కుడుకాయలు రెండు కలిపి బాయిల్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు పసుపు వేసి ఇప్పుడు వీటిని తిరగమాత పెట్టేసుకుంటే తాలింపు అయితే రెడీ అవుతుంది. సో మీలో ఎవరైనా కూడా ఈ బీన్స్ అండ్ గోరుచిక్కుడుకాయ కలిపి చేసుకుంటారో లేదో నాకు తెలీదు. రెండు కూడా ఒకటే జాతికి చెందినవి కాబట్టి, లైక్ చిక్కుడుకాయ జాతి కాబట్టి కలిపి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈవెన్ కర్రీ కూడా చాలా బాగుంటుంది వీటితో చేస్తే. మసాలా కర్రీ ధనియాల పొడి వేసి చేసుకుంటే. ఈ గోరు చిక్కుడుకాయ చిక్కుడుకాయ రెండిట్లో కూడా మనకి ప్రోటీన్ ఉంటుంది, అంటే దాని లోపల సీడ్ ఉంటుంది కదండి, అవి మంచి ప్రోటీన్ అనమాట. అండ్ ఈ చిక్కుడుకాయలో హై ఫైబర్ ఉంటుంది. సో మనకి హై ఫైబర్ ఉన్న వెజిటేబుల్స్లో చిక్కుడుకాయ కూడా ఒక రకం అనమాట. నేను ఇవి లైట్గా వాటర్, ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టాను కదా, ఆ వాటర్ని పడేయకుండా దీంతో పాటు ఏదైనా కర్రీ చేస్తా కదా, లైక్ పప్పు ఆర్ ఏదైనా కర్రీలో పులుసు కర్రీ కానీ ఏదైనా కూడా ఈ వాటర్ తీసి దాంట్లో వేసేస్తాను. ఇదిగోండి, సగం బీన్స్ అయితే సగం గోరుచిక్కుడుకాయ. ఈ చిక్కుడుకాయలన్నీ పక్కన పెట్టేసి అరటికాయ కర్రీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇవన్నీ పోపేసి వెజిటబుల్స్ వేసేసామనుకో, దీని పాటికి ఇది కుక్ అవుతుంది కదా, అప్పుడు ఫ్రైకి తిరగపోయొచ్చు అని చెప్పి. మామూలుగా అరటికాయతో అరటికాయ ఫ్రై, మసాలా కర్రీ, పాలు పోసిన కర్రీ అండ్ నేను చేసేప్పుడు కొంచెం మామిడికాయ యాడ్ చేసి చేస్తాను. సో అరటికాయ మామిడికాయ కర్రీ ఇది కూడా చాలా బాగుంటుంది. లైక్ మేము వంకాయ మామిడికాయ ఎలా చేసుకుంటామో ఈ అరటికాయ మామిడికాయ కూడా చేసుకుంటూ ఉంటాము. మంచిగా టైం ఉన్నింది అనుకోండి, ఎక్కువ టైం అనమాట, అలాంటప్పుడు మాత్రం అలానే వదిలేసి కుక్ చేస్తాను. ఒకవేళ టైం అయిపోతుంది ఫాస్ట్గా చేసుకోవాలి అంటే మాత్రం నేనైతే కుక్కర్ పెట్టేస్తూ ఉంటాను. ఈ అరటికాయ కర్రీ, వంకాయ కర్రీ ఇలాంటివన్నీ అనమాట. వన్ విజిల్ రానిస్తే వెజిటేబుల్స్ కుక్ అవుతాయి. I know high pressure మీద వెజిటేబుల్స్ అనేటివి కుక్ చేయకూడదు, బట్ వర్క్ చేసేటప్పుడు టైం అయిపోతుంటే ఏం చేయలేం కదా, అప్పుడప్పుడు అలాంటివి చేస్తూ ఉంటాము. అరటికాయ మామిడికాయ అయితే వేసుకుంటున్నానండి. ఒకవేళ మామిడికాయ వద్దు అనుకుంటే సేమ్ అరటికాయ ఒక్కటే వేస్ట్ చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది.
నేను ఇందాక చిక్కుడుకాయలు ఉడకపెట్టుకున్నా కదా, ఆ వాటర్ అయితే వేస్తున్నానండి. అండ్ రిమైనింగ్ నార్మల్ వాటర్ వేసేసుకునేది. ఎందుకంటే మన వెజిటేబుల్స్ కుక్ చేస్తే వాటర్లోకి న్యూట్రియంట్స్ అన్నీ వెళ్ళిపోతాయి కదా. సో ఆ వాటర్ పడేయకుండా ఏదైనా కర్రీస్లో యాడ్ చేసుకోవడం, లేకపోతే పప్పు, సూప్స్ ఇలాంటివన్నిట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ న్యూట్రియంట్స్ ఉన్న వాటర్ పడేయకుండా. చాలామంది కూడా వెజిటేబుల్స్ బాయిల్ చేసి ఆ వాటర్ని పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా కర్రీస్లో యాడ్ చేసుకోండి. వెజిటేబుల్ స్టాక్ అంటాం కదా, ఆ వెజిటేబుల్ ఫ్లేవర్ అంతా కూడా వాటర్లో ఉంటుంది కాబట్టి కర్రీ కూడా టేస్టీగానే ఉంటుంది. నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి నేనైతే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఒక్క విజిల్ అండి, అది కూడా స్లో ఫ్లేమ్లో పెట్టేస్తే అయిపోతుంది. ఒక్క స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆల్రెడీ బాయిల్ చేసాం కదా, జస్ట్ మనకు తాలింపుకు మాత్రమే కాబట్టి చూపిస్తాను రండి. సో ఇలా అన్నమాట. డైలీ బేసిస్లో ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా ఇలా చాలా మినిమల్గా యూజ్ చేస్తే మంచిదండి. మామూలుగా అంటారు కదా డీప్ ఫ్రై ఐటమ్స్ తినను మంచిది కాదు అని చెప్పి, ఇలా కర్రీస్లో ఎక్కువ నూనె వేసుకున్నా కూడా సేమ్ అన్నమాట. ఎక్కువ నూనె తింటాం కాబట్టి ఎక్కువ ఫ్యాట్స్ అనేటివి ఫామ్ అవుతాయి. అండ్ నేను చెప్పినట్టు ఎక్కువ కరివేపాకు ఇన్ తాలింపులు. ఏ తాలింపు అయినా కూడా అండి, ఈ బీన్స్ అనే కాదు, మనం ఉడకపెట్టుకుని తిరగబోసుకుంటాం కదా, అంటే అరటికాయ కానివ్వండి, వంకాయ, మునక్కాయ, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలా చాలా తక్కువ ఆయిల్తో తిరగబోసుకోవచ్చు. ఓ ఎక్కువ ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకొని ఇవన్నీ చేయక్కర్లేదు, జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్తో చేసుకోవచ్చు. సో డైలీ బేసిస్లో ఫుడ్ మోడిఫికేషన్ అనేవి ఇలానే చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, అంటే పప్పులు కలిసిన పొడులు వేస్తూ ఉంటాను నేను ఫ్రైలో, ఉప్పు కారం చల్లేకుండా. లాస్ట్ టైము తినే శనగపప్పుతో చేసిన పొడి వేసా కదా, ఇప్పుడు వచ్చేసి వేరుశనగ పప్పులతో చేసిన పొడి అయితే వేస్తాను. ఈ బీన్స్, చిక్కుడుకాయ, పందిరి చిక్కుళ్ళు ఇలాంటివన్నిటికీ కూడా నేను ఈ వేరుశనగ పప్పుల పొడి అయితే వేస్తూ ఉంటాను. ఇదే వేరుశనగ పప్పులతో చేసిన పొడి అండి. ఈసారి ఎప్పుడైనా రెసిపీ చూపిస్తాను. మా అమ్మ చేసి పంపిస్తూ ఉంటుంది ఈ పొళ్ళన్నీ నాకు ఎక్కువగా. సో వేరుశనగ పప్పులో కూడా మంచిగా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనకి తాలింపుల్లో కూడా ఫైబర్తో పాటు ప్రోటీన్ యాడ్ అవుతూ ఉంటుంది. సో ఆ రెసిపీస్ చూపిస్తాను నేను మీకు. వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత ఫ్రైని వేరే దాంట్లోకి మార్చుకోవాలి. ఎందుకంటే ఐరన్ దాంట్లో చేసాం కదా, ఐరన్ వాటిల్లో చేసినప్పుడు అలానే ఉంచేయకుండా వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే మంచిదన్నమాట. ఎక్కువసేపు కాకుండా జస్ట్ అయిన వెంటనే వన్ ఆర్ టూ మినిట్స్ అలా ఉంచి తీసేసుకోవడం బెటర్. సో ఎప్పుడైనా ఐరన్ వాటిల్లో చేసే పని అయితే అయిన తర్వాత తీసేసుకోండి. అండ్ మెయిన్గా ఏవైతే పులుసు కర్రీస్ ఉన్నాయో, చింతపండు పులుసు వేసేటివి, నిమ్మకాయ పులుసు, ఇలాంటివన్నీ కూడా ఐరన్లో చేయకూడదండి. ఐరన్కి పులుపుకి పడదనమాట. సో అది తినకపోవడమే మంచిది. మనకు కావాలంటే స్టీల్ దాంట్లో చేసుకోవచ్చు పుల్లగా ఉన్నవి. సో లంచ్ వండడం అయితే అయిపోయింది కదా, కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది, స్టవ్ ఆఫ్ చేశానండి. బ్రేక్ఫాస్ట్లోకి నేనైతే కొన్ని సీడ్స్ అండ్ నట్స్ నానబెట్టుకో పెట్టుకున్నాను. అండ్ గ్రీన్ యాపిల్ అండ్ కీరా ఈ రెండు కలిపి జ్యూస్ వేసుకుంటాను, లేదా ఇలానే కూడా తినొచ్చు, నో ప్రాబ్లం. అంటే దీంట్లో తీసేది ఏం లేదు కాబట్టి వడకట్టకుండా ఆ పల్ప్తో పాటే తీసుకుంటానండి. It's good for fibre అనమాట. పల్ప్ తీసేస్తే మనకు ఓన్లీ వాటర్ ఉంటుంది, ఇందులో తీసేది ఏం లేదు కాబట్టి సేమ్ పల్ప్తో పాటు తినేస్తాను. కొంచెం లైట్గా పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. ఇలాంటి జ్యూసెస్లో కానీ ఫ్రూట్ జ్యూసెస్లో కూడా మోస్ట్లీ ఎక్కువగా షుగర్ అనేది యాడ్ చేసుకోను. ఒక బత్తాయి జ్యూస్, ఆరెంజ్ జ్యూస్లో మరీ పుల్లగా ఉంటే తప్ప. సో ఇప్పుడు ఈ రెండింటిని జ్యూస్ చేసేస్తాము. మామూలుగా ఈ గ్రీన్ యాపిల్ పుల్లగా ఉంటుందండి, కానీ ఈరోజు ఎలా ఉందంటే మనకి ఊర్లో చిన్న చిన్న రేగ్గాయలు ఉంటాయి కదా, చిన్నప్పుడు వెళ్ళి కోసుకొచ్చే వాళ్ళం. అవి లైట్గా దోరగా ఉన్నప్పుడు ఉప్పు కారం చల్లుకొని తింటూ ఉంటే వగరగా లైట్ పులుపుగా తగులుతూ ఉంటుంది కదా, సేమ్ అదే టేస్ట్ ఉంది. సేమ్ మనకి ఆ రేగ్గాయలు ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. ఈ గ్రీన్ యాపిల్ని కొంచెం ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది అనిపిస్తుంది. ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తాను. Just a pinch of salt. Actually చెప్పాలంటే టైం అయిపోయింది అనుకోండి, దీంట్లో వేసుకొని ఇది బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేసుకోవచ్చు అనమాట, వెళ్ళే దారిలో కానీ అండ్ ఆఫీస్లో ఎక్కడ కూర్చున్నా కూడా. సో డన్, గోరుచిక్కుడుకాయ బీన్స్ ఫ్రై చాలా బాగుంది కదా. పప్పు కానీ పప్పుల్స్ కానీ వీటిల్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. బట్ డైలీ పప్పు అని అన్నా కూడా బోర్ కొడుతుంది కాబట్టి చేయలేదు. అండ్ అరటికాయ అండ్ మామిడికాయ కర్రీ. ఈ తాలింపులో కొబ్బరి పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో లంచ్ ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇక డ్యూటీకి వెళ్ళేసి వస్తాను. ఈవినింగ్ వ్లాగ్ని కంటిన్యూ చేద్దాము.
ఈవినింగ్ ఇంటికొచ్చిన తర్వాత బయట బాగా క్లౌడీగా ఉంది. అలా వాక్‌కెళ్ళి ఒక Coffee తాగేసి వద్దామని చెప్పి అడిగే లోపల మా ఆయన ఎందుకు ఇంట్లో పెట్టనా అనంటే, వద్దొద్దు అలా బయటే తాగుదాము అని అడిగారు. దాని ఉద్దేశం నేను బా పెట్టనని కాదండి. నేను Coffee చాలా బా పెడతాను. ఎందుకులే అప్పుడే వచ్చాను గదా! స్ట్రెస్ చేయడం ఎందుకు, బయట తాగితే పోతాది అననమాట. సరే అక్కడికి వెళ్ళాం కదా! మా ఆయన Coffee తీసుకున్నారు. నేనిక్కడ ఇన్ని ఐటెమ్స్ చూసే లోపల బాగా ఆకలేస్తుంది. ఓకే అని చెప్పి ఒక ఆలు సమోసా అయితే తీసుకున్నాను. ఇలా Coffee టీస్‌కి బయటికెళ్ళడమే చాలా రేర్ అనమాట. సో, వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ ఒక Coffee అయితే తీసుకుంటాను. Because మనతో కూర్చున్న వాళ్ళకి కంపెనీ ఇవ్వాలి కదా! సో, అయిన తర్వాత కావాల్సినవి తీసుకొని ఇంటికొచ్చేసాము.
సో డిన్నర్ చేసే ముందు మీకైతే ఒక రెండు కామెంట్స్కి నాకు వచ్చిన వాటికి ఆన్సర్స్ చెప్తానండి. పొటాటోకి మొలకలు వస్తూ ఉంటాయి కదా చెట్లు, అలాంటి వచ్చినవి తినొచ్చా, సేఫేనా? ఒక వీడియోలో తినకూడదు అని చెప్పారు, ఎందుకని చెప్పి అని కామెంట్ అయితే వచ్చింది. అవునండి, పొటాటోకి మొలకలు వచ్చినా లేదా గ్రీన్ కలర్లోకి మారుతూ ఉంటాయి కదా పొటాటోస్, అలాంటప్పుడు కూడా తినకూడదు. ఎందుకు అనంటే అందులో ఆల్కలైడ్స్ అనేటివి ఎక్కువ అవుతాయి, మన స్టమక్ అప్సెట్ అవుతూ ఉంటుంది, టాక్సిసిటీ పెరుగుతుందనమాట. సో బెటర్ అవి తినకపోవడం, మొలక రాకముందే వండుకొని తినేసేయండి. సో గ్రీన్ కలర్లో టర్న్ అయి ఉంటే వాటిని పడేసేయండి, చెట్లుగా అయినా వస్తాయి కావాలంటే. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు ఏ ఫుడ్ తీసుకోవాలి అనని. ఏ ఫుడ్ తీసుకోకూడదో కొన్ని చెప్తానండి. ఒకటి, కొబ్బరి నీళ్ళు తీసుకోకూడదు. రెండు, పాలకూర, టొమాటో, ఆకుకూరలు కూడా చాలా వరకు తగ్గిస్తే బెటర్. దాంట్లో కూడా టొమాటో యాడ్ చేసుకోకుండా చేసుకోవడం ఇంకా బెటర్. అండ్ మూడు, దుంపలు, కాల్షియం సప్లిమెంట్స్ ఉన్నవి కానివ్వండి, ఇలాంటివి డైరీ ప్రొడక్ట్స్ కూడా, ఈ పెరుగు, పాలు లాంటివి కొంచెం తీసుకోవచ్చు, కొంచెం తగ్గించి తీసుకోవడం బెటర్. సో ఇలాంటివి తగ్గించుకోవాలి. మెయిన్గా వీటన్నిటిలో కాల్షియం ఆక్సలేట్స్ ఉంటాయి కాబట్టి ఇవి తీసుకోకూడదు. అండ్ ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి మెయిన్గా అని అంటే ఫస్ట్ ఒక ఫైవ్ లీటర్స్ వరకు వాటర్ అయితే తాగాలండి. వాటర్ తీసుకుంటేనే మీ బాడీలో ఉన్న స్టోన్స్ కరిగి యూరిన్ రూపంలో బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో వాటర్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ కొంచెం సాల్ట్ తగ్గించి తీసుకోండి, కూరగాయలు ఎక్కువగా తీసుకోండి, విటమిన్ సి ఉన్న ఫ్రూట్స్ లైక్ జామకాయ, కివి, ఆరెంజెస్ ఇలాంటివన్నీ ఎక్కువగా తీసుకోండి. పప్పు దినుసులు ఇలాంటివన్నీ నార్మల్గా తీసుకోవచ్చు, అన్నీ తీసుకోవచ్చండి, ఎక్సెప్ట్ నేను ముందు చెప్పా కదా అవి తప్ప. బట్ ఎక్కువ వాటర్ తీసుకోవాలి, అది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. కావాలంటే మజ్జిగ తాగొచ్చు బాగా పల్చగా చేసుకొని. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఇక నుంచి కామెంట్స్ రూపంలో మీరేమైనా అడిగితే నాకు వీలైనంత వరకు ఏవైనా కొన్ని పిక్ చేసుకొని, అన్నీ ఒకటేసారి చెప్పలేం కదా, సో ఏవైనా నాకు బాగున్నాయి, ఇన్ఫర్మేటివ్గా అనిపించాయి, లేదా ఇది ఏంటి దీన్ని చెప్పాలి అనిపించినవి ఏమైనా ఉన్నా నేను రియాక్ట్ అవుతాను. సో ఇప్పుడైతే డిన్నర్ చేసుకుంటానండి. డిన్నర్లోకి Fried rice చేసుకుందాం అనుకుంటున్నాను. అది కూడా హెల్దీ వేలో Paneer fried rice. చాలా సింపుల్గా అయిపోతుంది. Rice అయితే కుక్ చేసేసాను, అది కొంచెం చల్లారబెట్టేసుకొని Fried rice ప్రిపేర్ చేసుకోవడమే. ఇందులో చాలా చాలా సాసెస్ ఇలాంటివి ఏం యాడ్ చేయక్కర్లేదండి. మంచిగా వెజ్జెస్ టాస్ చేసుకొని Rice యాడ్ చేసుకొని తినేసేయచ్చు. సో చేసేది కూడా చూపిస్తాను. అన్నం అయితే ఆరుతుంది, ఒక టూ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకుందాం. సో ఇక్కడ Paneer fried rice కోసం వెజీస్ అండ్ Paneer కట్ చేసి పెట్టుకుంటున్నానండి. అన్నం అయితే ఆరబెట్టేసుకున్నాను. మనం ఏ Fried rice అన్నా నూడిల్స్ అయినా కూడా తినొచ్చు, నో ప్రాబ్లం. హెల్దీగా చేసుకోవాలి అని అంటే ఎక్కువ వెజిటబుల్స్ వేసుకొని తక్కువ Rice అండ్ తక్కువ నూడిల్స్ యాడ్ చేసుకుంటే అవి కూడా హెల్దీనే అండి, ఏం ప్రాబ్లం లేదు. బట్ మనం తినే ప్రాసెస్ ఉంటుంది కదా. ఇంకొందరికి డౌట్ రావచ్చు, నైట్ టైం Rice తినొచ్చా, హెల్దీ ఏనా అని చెప్పి. అఫ్ కోర్స్ అండి తినొచ్చు, మన కార్బోహైడ్రేట్సే కదా అవి, Easy గా డైజెస్టబుల్ అనమాట. మనం ఏం తీసుకుంటున్నాం అనే దానికన్నా ఎంత తీసుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో Rice కానీ చపాతీ కానీ ఇడ్లీ కానీ దోశ కానీ ఇలాంటివి ఏవైనా కూడా పర్వాలేదు. బట్ అలాంగ్ విత్ that మనం బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి అని అంటే ఎక్కువ వెజ్జీస్ ఫస్ట్ అండ్ ప్రోటీన్ ఈ రెండు యాడ్ చేసుకుంటే చాలా బెటర్. Paneer ఇదిగోండి, అన్ని వెజ్జీస్ కట్ చేసి పెట్టుకున్నాను. మన ఇండియన్ ఫ్లేవర్ రావాలి అని అంటే కరివేపాకు అండ్ పచ్చిమిర్చి యాడ్ చేయాలి కాబట్టి నాకు ఇవి వేస్తే మంచి ఫ్లేవర్ అనిపిస్తుంది. నూడిల్స్లో కూడా ఇవి వేస్తూ ఉంటాను. లైట్గా ఆయిల్ యాడ్ చేసుకొని కొన్ని కొన్ని వెజ్జీస్ అన్నీ యాడ్ చేస్తున్నాను. వెజిటేబుల్స్తో పాటు Paneer కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటితో పాటు కొంచెం ఉప్పు, ధనియా పౌడర్, మనకు కావాల్సినంత కారం, మిరియాల పొడి, ఇవన్నీ కూడా మంచిగా టాస్ చేసుకోవాలండి. మన వెజ్జీస్, Paneer ఇవన్నీ కూడా కుక్ అవ్వాలి. ఈ Paneer ప్లేస్లో మనం ఎగ్ యాడ్ చేసుకోవచ్చు, చికెన్ యాడ్ చేసుకోవచ్చు అండ్ ప్రాన్స్ యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా హ్యాపీగా Fried rice అనగానే ఇష్టంగా తింటారు కదా. సో ఎవరైనా పిల్లలకి లంచ్ బాక్స్లో, టిఫిన్ బాక్స్లో కూడా పెట్టి పంపించేసేయచ్చు. ఈవినింగ్ ఇంటికి రాగానే డిన్నర్ టైంలో ఇది కూడా చేసి పెట్టేసేయచ్చు. Rice వేసిన తర్వాత ఓ తెగ ఫ్రై చేసే ఎక్కర్లేదండి, జస్ట్ ఆ Rice హీట్ అయితే చాలు, మరీ డ్రైగా అట్లా ఏం వేయక్కర్లేదు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీనికి బాస్మతి Rice వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, కానీ నేను నార్మల్ Rice సోనా మసూరి వేసాను. ఈసారి ఎప్పుడైనా బాస్మతి Rice వేసి చేసి చూపిస్తాను.
మ్మ్. అచ్చం బయట ఉన్నట్టే ఉంది. బేసికలీ నేను బయట Fried rice అస్సలు తిన్ను. ఒకవేళ ఎప్పుడైనా తినాల్సి వస్తే బిర్యానీ తప్ప నేను వేరే దానికి పోనన్నమాట. బట్ ఈ Fried rice కాన్సెప్ట్ అనేది మాత్రం నేను ఓన్లీ ఇంట్లో తింటూ ఉంటాను. బయట అయితే అస్సలు మోస్ట్లీ తిన్నండి. ఇంకా సూపర్గా ఉంది, చాలా బాగుంది, మంచిది అని అంటే అప్పుడు తింటూ ఉంటాను. మ్మ్. ఎంత బాగుందో. బయట ఫుడ్ని అస్సలు మిస్ అవ్వరు ఇలా చేసుకొని తింటే. హ్యాపీగా Easy గా మీరే చేసుకొని తినచ్చు. త్వరగా కూడా అయిపోతుంది. జస్ట్ Rice కుక్ చేసుకొని వెజ్జెస్ కట్ చేసుకుంటే చాలు. ఆ కర్రీకి చేసినట్టు ప్రాసెస్ అంతా చేయక్కర్లేదు, త్వరగా అయిపోతుంది. మ్మ్. మీరు అనుకోవచ్చు, ఏంటక్క లాస్ట్ వీడియోలో కూడా Paneer టిక్కా చేసావు అండ్ ఈరోజు కూడా Paneer fried rice చేసావు అని అంటే, వెజ్లో ఎక్కువ ఆప్షన్స్ Paneer, మష్రూమ్ ఈ రెండింటికే ఎక్కువ పోతాం అనమాట, స్పెషల్గా కావాలి అని అంటే. సో నేను ఈ వన్ మంత్ కార్తీక మాసం నాన్ వెజ్ తిన్ను కదా, అందుకని చెప్పి ఈ Paneer అండ్ మష్రూమ్ ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఇక నా డిన్నర్ని అయితే కంప్లీట్ చేసేసుకుంటాను నేను. హోప్ సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, లైట్స్ ఆన్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్రైడ్ రైస్ని చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నిజంగా అండి చాలా చాలా బాగుంది. విత్ బాస్మతి రైస్తో ట్రై చేయండి, ఇంకా చాలా బాగుంటుంది. మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching. నేను మీ హరిత.